పద్నాలుగున రెండు పెద్ద సినిమాలైన వార్ టూ అలాగే కూలి సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇండస్ట్రీకి శుభపరిణామం అని చెప్పొచ్చు.
రెండు డబ్బింగ్ సినిమాలే కదయ్యా, సూపర్ ఏముంది. డబ్బింగ్ సినిమాలు ఎన్ని వస్తే మనకేంటి? మన సినిమాలు చూడండి ముందు, డబ్బింగ్ సినిమాల తర్వాత చూడొచ్చు. అవి రెండు కూడా పెద్ద సినిమాలు కాబట్టి బాగుంటాయి. ఒక దాంట్లో ఎన్టీఆర్ ఉన్నాడు కదా, అది కూడా బాగుంటుంది.
ఇంకో దాంట్లో కూలీలో నాగార్జున విలన్ క్యారెక్టర్.
అప్పుడు రెండు తెలుగు సినిమాలే, అవి కూడా బాగుండాలి, బాగుంటాయి. గుడ్.
ఈ జనరేషన్లో ఇలాంటి సినిమాలు తీస్తే బాగుంటుంది.
ఏ జనరేషన్లో అయినా మంచి సినిమాలు తీస్తే బాగుంటుంది. మంచి సినిమాలు తీయాలి. చూసి సినిమా పాత సినిమా లేకపోతే కొత్త సినిమా తీస్తే బాగా బాగోదు.
పద్నాలుగున రెండు పెద్ద సినిమాలైన వార్ టూ అలాగే కూలి సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇండస్ట్రీకి శుభపరిణామం అని చెప్పొచ్చు.
రెండు డబ్బింగ్ సినిమాలే కదయ్యా, సూపర్ ఏముంది. డబ్బింగ్ సినిమాలు ఎన్ని వస్తే మనకేంటి? మన సినిమాలు చూడండి ముందు, డబ్బింగ్ సినిమాల తర్వాత చూడొచ్చు. అవి రెండు కూడా పెద్ద సినిమాలు కాబట్టి బాగుంటాయి. ఒక దాంట్లో ఎన్టీఆర్ ఉన్నాడు కదా, అది కూడా బాగుంటుంది.
ఇంకో దాంట్లో కూలీలో నాగార్జున విలన్ క్యారెక్టర్.
అప్పుడు రెండు తెలుగు సినిమాలే, అవి కూడా బాగుండాలి, బాగుంటాయి. గుడ్.
ఈ జనరేషన్లో ఇలాంటి సినిమాలు తీస్తే బాగుంటుంది.
ఏ జనరేషన్లో అయినా మంచి సినిమాలు తీస్తే బాగుంటుంది. మంచి సినిమాలు తీయాలి. చూసి సినిమా పాత సినిమా లేకపోతే కొత్త సినిమా తీస్తే బాగా బాగోదు.